Welcome back. Palnadu జిల్లా వినుకొండలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను నిర్వహించారు. గోనుగంట్ల లీలావతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా tdp అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సభకు వేలాదిగా మహిళలు తరలివచ్చారని కూటమి శ్రేణులు తెలిపారు. సభ విజయవంతమైందని స్పష్టం చేశారు.
సూపర్ హిట్ పథకం ఇవాళ మనం వినుకొండలో జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. నాకు తెలిసి మీ అందరూ కూడా పదింటికి వచ్చి కూర్చొని ఉంటారు. నేను మాట్లాడిన తర్వాత మీ అందరూ కూడా భోజనం చేసి మన మెడికల్ క్యాంప్స్ అన్నీ పెట్టారు, అన్నిట్లో చూపించుకొని అందరు ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు ఉన్న నా సోదరి లీలావతి గారికి, అట్లానే మనకు అతిథులుగా వచ్చేసిన మన చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్ శైలజ గారికి, అదేవిధంగా పెద్దలు రాజకుమారి గారికి, మన స్థానిక శాసనసభ్యులు నా మంచి మిత్రులు ఆంజనేయులు గారికి, మన బ్యాంక్ చైర్మన్ గారు మల్లికార్జున గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ గారికి శ్రీధర్ గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన janasena నాయకులు, కూటమి నాయకులకి అందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం నాలుగు నెలలైంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అపోజిషన్లో ఉన్నప్పుడు మేము ఈ పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పేటప్పుడు మేము కూడా అనుమా అవమానం అనుమానపడ్డాం. ఇన్ని పథకాలు చెబుతున్నాం, ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశాడు, వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు, ఇవ్వగలుగుతామా లేదా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు chandrababu నాయుడు గారు మీరు వెళ్ళి ధైర్యంగా చెప్పండి, తప్పకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపల ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంవత్సరం మూడు నెలలు నాలుగు నెలల్లోనే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా.